ఇతర రాష్ట్రాల వ్యాపారులకు షాకిచ్చారు మాదిగ శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు బొంకూరి సురేందర్ సన్ని. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వ్యాపారం చేస్తున్న వ్యాపారులు జీరో వ్యాపారం కొనసాగిస్తూ పేద ప్రజల నడ్డి విరుస్తున్నారంటూ ఆరోపించారు. రానున్న రోజుల్లో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వ్యాపారులతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారులకు చెక్ పెడతామంటూ వెల్లడించారు.
మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మన ముందుంచినటువంటి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరము ఏదైతే విచ్ఛిన్నంగా ఉన్నటువంటి కులాలమందరం కూడా ఏకమై భవిష్యత్తులో రాజ్యాధికారం వైపు మరి ముందుకు పోవాలని మరి కోరుకుంటున్నాం. అలాగే ఏదైతే మొన్నటికి మొన్న పెద్దపల్లి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కుడా సాధన సమితి పేరుతోటి మరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మరి పెద్దపల్లి జిల్లా కేంద్రంలోనే ఉండాలని ఏదైతే పోరాడామో మరి అది కూడా త్వరలోనే పెద్దపల్లిలో ఏర్పాటు చేసే పరిస్థితులు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా వచ్చాయి. తప్పకుండా అలాగే జరుగుతుంది. అలాగే మరి ఏదైతే ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యాపారస్తులు మరి ఇక్కడున్నటువంటి పేద ప్రజలు మరి కిరాణం సామాన్ నుండి మొదలు పెడితే మరి బిల్డింగు మెటీరియల్ వరకు కూడా ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యాపారస్తులు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల నడ్డి విరుస్తూ అధిక ధరలతోటి జీరో వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి త్వరలోనే ఏదైతే మహనీయుని జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈ రోజు నుండే మరి ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యాపారస్తులు చేస్తున్న ఎత్తుగడలను తిప్పికొట్టాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. త్వరలోనే ఈ విషయమై ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి పెద్దపల్లిలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను, వ్యాపారస్తులను, మేధావులందరినీ కూడా మరి పిలిపించుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి దానిలో మంచి చెడులను అన్నిటినీ క్రోడీకరించుకొని మరి ఏ రకంగా మరి వీరిని ఇక్కడ నుండి తిప్పికొట్టాలి, వీరు చేస్తున్నటువంటి అన్యాయాలను, అకృత్యాలను తిప్పికొట్టాలనే ఆలోచన తీసుకొని దానికి అనుగుణంగా ముందుకు పోతామని తెలియజేస్తూ మరి పెద్దపల్లి ప్రజలందరికీ కూడా మాన్యశ్రీ కాన్షీరామ్ గారి జయంతిని పురస్కరించుకునే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్.